హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నెల రోజులైనా పాడైపోదు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా కొత్తగా వచ్చే మామిడికాయలతో ఇలా తురుము పచ్చడి పెట్టి చూడండి. సంవత్సరం అంతా ముక్కల నిల్వ పచ్చడి తింటూనే ఉంటాము, కానీ కాయలు వచ్చినప్పుడు చేసుకునే ఈ తురుము పచ్చడి మాత్రం ఒక నెల రోజులు మాత్రమే ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా ఈ నిల్వ పచ్చడి కోసం ఒక మామిడికాయ తీసుకున్నాను. పచ్చడి మామిడికాయని శుభ్రంగా కడిగేసి తడి మొత్తం తుడిచేసి కాసేపు ఆరబెట్టుకొని తీసుకున్నాను. ఈ మామిడికాయని ఇలా వీడియోలో చూపించిన విధంగా కాస్త పెద్ద సైజ్ హోల్స్ ఉన్న తురుములో తురుముకోండి. మనకి తినేటప్పుడు ముక్క కొంచెం అక్కడక్కడ తగులుతూ ఉండాలంటే ఇలా కొంచెం లావుగా ఉన్న హోల్స్లో తురుముకున్నారంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తంగా తొక్కతో సహా ఇలా మామిడికాయని ఒక ఫుల్ మామిడికాయని తురుముకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ తురుముకున్న మామిడికాయ తురుముని ఒక బౌల్లోకి తీసుకుందాము. మీరు కావాలంటే ఇదే విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని తీసుకోవచ్చు. నేనైతే తురుముకొని తీసుకుంటున్నాను. ఈ విధంగా మామిడికాయ తురుముని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక నెక్స్ట్ ఈ చట్నీకి కావాల్సిన ఆవపిండి, మెంతిపిండి వేయించుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆవాలు, ఒక పావు స్పూన్ మెంతులు వేసుకొని ఆవాలు మెంతులు కాస్త దోరగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా కాస్త ఆవాలు పగిలినట్లుగా వచ్చేస్తాయి, మంచి ఫ్లేవర్ వస్తూ అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోని అవసరం లేదు. ఇక ఇలా ఫ్రై చేసుకున్న ఆవాలు మెంతుల్ని కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకొని, చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు మొదట ఆవాలు ఏ స్పూన్తో తీసుకున్నారో అదే స్పూన్తో మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా కొలుచుకొని తీసుకోండి. నేనైతే నార్మల్ టీ స్పూన్తో 2 స్పూన్లు ఆవాలు, పావు స్పూన్ మెంతులు తీసుకున్నాను. వీటిని ఇలా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ అదే స్పూన్తో ఒక 3 స్పూన్లు దాకా కారం తీసుకుంటున్నాను. మీరు కారం కాస్త ఎక్కువ తినేవాళ్ళైతే 4 స్పూన్లు తీసుకోండి. ఉప్పు 1.5 స్పూన్ తీసుకున్నాను. అండ్ గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతి పౌడర్ ఉంది కదా, ఈ మొత్తం పౌడర్ని వేసుకున్నాను. మొత్తం 1.5 స్పూన్ పౌడర్ దాకా వచ్చింది. ఇక ఇవన్నీ కొలతల ప్రకారం వేసుకొని తురుములో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుముకి కారము, ఉప్పు, ఆవపిండి అన్నీ బాగా పట్టేంత వరకు కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ బాగా కలిసిన తర్వాత ఇక దీన్ని పక్కన పెట్టేసుకొని పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ని మీరు శనగ నూనె తీసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఆయిల్ వేడయ్యే లోపల కొన్ని వెల్లుల్లి రేకలు ఇలా పొట్టు వలిచి తీసుకోండి. ఒక 2-3 వెల్లుల్లిపాయలు తీసుకున్నారంటే సరిపోతుంది. వీటిని కచ్చా పచ్చాగా దంచుకోవాలి.
మరీ మెత్తగా కాకుండా కాస్త అక్కడక్కడ మనకి వెల్లుల్లి రేకలు తగిలేట్లుగా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకొని ఇవి కాస్త చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. తర్వాత కాస్త ఇంగువ వేస్తున్నాను, ఒక పావు స్పూన్ దాకా. ఈ ఇంగువ కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మొత్తం వెల్లుల్లి రేకలంతా ఆయిల్లో బాగా కలిసేంత వరకు, కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేయాలి వెల్లుల్లి రేకలు వేయగానే. ఇక ఈ పోపు అంతా కాస్త బాగా చల్లారిన తర్వాత ముందుగా కలుపుకొని పెట్టుకున్న మామిడికాయ తురుము పచ్చడి ఉంది కదా, అందులో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కనుక పోపు వేసుకున్నారంటే పచ్చడిలో పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో కాస్త పూర్తిగా చల్లారిన తర్వాత పోపుని ఈ పచ్చడిలో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ కనుక పక్కన పెట్టుకొని తర్వాత వేడివేడి అన్నంతో తిన్నా చపాతీతో తిన్నా చాలా బాగుంటుంది. ఈ చట్నీ మీకు సంవత్సరాలైతే నిల్వ ఉండదు, కానీ ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది. కాయలు రాగానే, సీజన్ మొదలవ్వగానే ఇలా మొదట 1-2 కాయలతో ఇలా పచ్చడి పెట్టుకున్నారంటే ముక్కలు పచ్చడి పెట్టేంత వరకు ఇది తింటూ ఎంజాయ్ చేయొచ్చు. పప్పు నెయ్యితో తిన్నా సరే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ మామిడికాయ తురుము పచ్చడిని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇలా కనుక పచ్చడి చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళకి మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటున్నాను. కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి, ఎప్పుడెప్పుడు తినేయాలా అని. ఇక లేట్ చేయకుండా ఒక్క కాయ దొరికినా సరే ఇలా తురుము పచ్చడి పెట్టి చూడండి, ఆహా అనిపిస్తుంది. ఈ తురుము పచ్చడి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch it friends. Bye.